ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news channel.
Welcome to PUBLIC DEMANDS. నా పేరు మాధవి. ఎన్నికల ముందే క్రైస్తవ సంఘాలు సమస్యలు పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు. వివరాల్లోకి వెళితే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మూడు మండలాల పాస్టర్స్ ఫెలోషిప్ అసోసియేషన్ సమావేశం రామచంద్రపురం పట్టణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర క్రైస్తవ సంఘాల నాయకులు, రాష్ట్ర సెక్రటరీ మరియు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అసోసియేషన్ అధ్యక్షుడు రెవరెండ్ డాక్టర్ డానియల్ పాల్ మాట్లాడుతూ, రామచంద్రపురం నియోజకవర్గంలో క్రైస్తవులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, క్రైస్తవులకు సమావేశ మందిరాలు కూడా లేవని, అలాగే సమాధులు, ఇతర సమస్యలు అనేకం ఉన్నాయని, దీంతో పాటుగా క్రైస్తవ సభలకు అనుమతులు సులభతరం చేయాలని తదితర డిమాండ్లు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ముందు ఉంచారు. ప్రతి నాయకుడు ఎన్నికలలో హామీ ఇవ్వడం, ఎన్నికల అనంతరం ఆ హామీని మర్చిపోవడం జరుగుతుందని, అందుచేత ఎన్నికల ముందే క్రైస్తవ సంఘాల సమస్యలు పరిష్కరించిన వారికే క్రైస్తవుల మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో నాలుగు ఫెలోషిప్లు ఉన్నాయని, వారందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. క్రైస్తవుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని, క్రైస్తవుల రక్షణ కొరకు ఒక ఫోర్స్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో doctor R P Joshua, John Benny, నియోజకవర్గ నాయకులు T Bhushanam, Y Bennibabu, Steven Kumar, ఇతరేతర క్రైస్తవ సంఘాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
కృతజ్ఞతలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. నా పేరు Bishop Doctor Daniel Paul, A P State Pastors Fellowship Executive సెక్రటరీగాను, doctor B R Ambedkar Konaseema జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులుగాను నేను ఉంటూ ఉన్నాను. ఈ దినం ప్రత్యేకంగా మన జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ ముఖ్య నాయకుల సమావేశం రామచంద్రపురంలో నిర్వహించడం జరిగింది. ఈ మూడు మండలాల నుండి నాలుగు ఫెలోషిప్ల నాయకులు, ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్పొందారు. ఈ సమావేశ అజెండా ఏమిటంటే, క్రైస్తవ సమాజానికి పరిష్కారం కాని సమస్యల పరిష్కారం కొరకు మనం ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని గురించి చర్చించడానికి సమావేశం ఏర్పాటు చేయబడింది. చాలా దురదృష్టకరం ఏంటంటే, ఎన్నికలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, నాయకులు ముందుకు వస్తున్నారు, ప్రార్థనలు చేయించుకుంటున్నారు, సహకారం కోరుతూ ఉన్నారు, ఎన్నుకోబడుతున్నారు, చట్టసభలకు వెళ్తున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవ సమాజానికి ఒక్క చిన్న సమస్య కూడా పరిష్కారం కాకపోవడం చాలా విచారకరం. కాబట్టి ఈ సందర్భంలో ఈ నియోజకవర్గ స్థాయిలో